నమస్తే, APTV JOURNALIST, సత్యం కోసం ధర్మం కోసం. నా పేరు కృష్ణంరాజు వివిఆర్. తిరుమల తిరుపతి పరమ పవిత్రమైన ఆ దేవదేవుడి ప్రసాదం, దాని మీద ఇంకా వివాదం కొనసాగుతూనే ఉంది. ఈ వివాదానికి ఆద్యుడు ఎవరంటే ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. ఈ అగ్నికి ఆజ్యం పోసింది ఎవరంటే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. దీనికి సంబంధించి 2014లోనే ఇండియా టుడే ఒక కవర్ స్టోరీ చేసింది. ఆ కవర్ స్టోరీ శీర్షిక ఏమిటంటే the politics of purity. ఈ కవర్ స్టోరీలో వాళ్ళు ఏం చెప్పారంటే, మీరు ఇట్లాగా చాలా తీవ్రమైన ఎలిగేషన్ చేశారు ఇద్దరు కూడా, అయితే ఇది రేపు అది మీకు ఆధారాలు లేకపోతే మీరు ఏం చేస్తారు అని చెప్పి ఆ పత్రిక ఆనాడే అంటే 2024 అక్టోబర్ 14వ తేదీ సంచికలో ప్రశ్నించింది ఇండియా టుడే పత్రిక. అది ఇప్పుడు నిజమే అయ్యింది. ఎందుకంటే ఈ సుప్రీంకోర్టు ఆధ్వర్యాన్ని ఏర్పాటు చేసిన సిట్ అనేది చాలా కూలంకుషంగా సుదీర్ఘంగా దర్యాప్తు చేసి 600 పేజీల ఛార్జ్షీట్ తయారు చేసింది. ఈ ఛార్జ్షీట్లో వారు చెప్పింది ఏమిటంటే, అసలు ఈ లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వు ఏమాత్రం లేదు అని తేల్చి చెప్పింది. అసలు ఈ వివాదం ప్రారంభమైంది ఎప్పుడు, ఎందుకు ప్రారంభమైంది? 2014లో చంద్రబాబు నాయుడు గారు బట్ట కాల్చి ఏదో మొహాన్ని పడేస్తారు అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డిని డిఫేమ్ చేయడానికి, అలాగే సుబ్బారెడ్డి అంటుకుని డిఫేమ్ చేయడానికి చంద్రబాబు నాయుడు మరి ఆయనకున్న సమాచారం ఏమిటో ఎవరికి తెలియదు, కానీ ఆయన హఠాత్తుగా ఈ లడ్డూలో కొవ్వు కలిపేశారని చెప్పి చెప్పడంతో అది దేశవ్యాప్తంగా భక్తుల మనోభావాలు చాలా తీవ్రంగా గాయపడ్డాయి. కొంతమంది అయితే ఆ ప్రసాదాన్ని ముట్టుకోవడానికి కూడా భయపడ్డారు. ఒక ప్రసాదంలో ఒక జంతు కొవ్వు కలిసింది అనే మాట యథార్థమో కాదో తెలియదు, కానీ అటువంటి భావనే చాలామందికి ఇబ్బంది కలిగించింది. మీకు 1857లో సిపాయి తిరుగుబాటుకు కూడా కారణం ఈ జంతు కొవ్వులే. ఈ ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం ఈ జంతు కొవ్వుల్లో గ్రీజుగా పంది కొవ్వు అలాగే ఆవు కొవ్వు కలిపిందన ఒక ప్రచారం జరగడంతో ఈ హిందూ ముస్లింకి సంబంధించిన సైనికులు ఆ రోజు తిరుగుబాటు చేశారు. అదే 1857 సిపాయిల తిరుగుబాటు. అంటే పంది కొవ్వు కానీ ఇలా జంతువుల కొవ్వు కానీ కలిస్తే హిందువుల మనోభావాలు చాలా తీవ్రంగా దెబ్బతింటాయి. ఈ విషయం తెలిసినప్పటికీ కూడా ఎటువంటి ఆధారం లేకుండా చంద్రబాబు నాయుడు గారు కేవలం తన రాజకీయాల ప్రయోజనం కోసం ఆ లడ్డూల్లో జంతు కొవ్వు కలిపారని చెప్పి చెప్పారు. తానా అంటే తందానా అన్నట్టుగా నీకన్నా ఇంకొక ఆకు ఎక్కువ తిన్నాను, లేక ఒక మెట్టు ఎక్కువ ఎక్కుతాను అన్నట్టుగా పవన్ కళ్యాణ్ ఏం చేశారంటే వెంటనే ఆయన సనాతన రాజకీయాలకి ఒక దుస్తులు వేసుకొని, కాషాయ బట్టలు వేసుకొని గుడిమెట్లు కడుగుతూ I'm an unapologetic Sanatani Hindu అని చెప్పి పెద్ద పెద్ద ప్రకటనలు చేస్తూ, ఈ లడ్డూల్లో ఈ కొవ్వు కలిసింది కాబట్టి నేను ఇటువంటి ధర్మ పరిరక్షణ కార్యక్రమం చేస్తున్నానని చెప్పి ఆయన ప్రకటించుకున్నాడు. అయితే సిట్ ఏం చెప్పింది, అసలు ఎక్కడా కూడా మీకు జంతు కొవ్వు కలవలేదు, అయితే దీంట్లో కొన్ని పామాలివ్ లేకపోతే ఇటువంటి కెమికల్స్ ఆనవాళ్లు కనిపించాయి అని చెప్పింది. అయితే ఇది కూడా ఎంతవరకు నమ్మదగిన ప్రకటన ఎందుకు అనాల్సి వస్తుందంటే, ఇప్పటికే చంద్రబాబు నాయుడు, జగన్, పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు చెప్పిన జంతు కొవ్వు పోయింది అంటే ఈ కేసు సగం వీగిపోయినట్టే. రెండో సగం ఉందో ఏం మిగిలిందంటే దీంట్లో కెమికల్స్, తర్వాత పామోలివ్ ఆయిల్ కలిపారని చెప్పి అంటున్నారు. అయితే ఈ ఆనాటి నెయ్యిలో వీటిని కలిపినట్లుగా సిట్టు దగ్గర ఆధారాలు ఉన్నాయా? ఆ నెయ్యి శాంపిల్స్ ఉన్నాయా? ఆ శాంపిల్స్ని మీరు పరీక్షకు పంపారా? ఇవన్నీ కూడా ప్రశ్నలు ఉత్పన్నం అవుతాయి. నిజానికి ఇటువంటి శాంపిల్స్ మీరు నిజంగా తీసి ఉండి ఉంటే అవి మీరు ఎట్లా చేయాలి? కొంతమంది సాక్షుల సమక్షంలో దాన్ని వీడియోగ్రఫీ కూడా చేయాలి. ఇవన్నీ మీరు చేశారా? కానీ ఇవన్నీ కూడా చేసినట్లుగా అక్కడ కనిపించడం లేదు. కానీ సిట్టు మాత్రం ఏం చెప్పిందంటే దాంట్లో జంతువుల ఆనవాళ్ళు లేవు, కానీ ఈ కెమికల్స్, పామోలివ్ ఆయిల్ లాంటి ఆనవాళ్ళు ఉన్నాయని చెప్పి చెప్పింది. ఎలా చెప్పింది? ఈ కొంతమంది సాక్షులను కొంతమంది వాంగ్మూలాలు ఇస్తే, స్టేట్మెంట్లు ఇస్తే వాటి ఆధారంగా ఇటువంటి నిర్ణయానికి వచ్చినట్లుగా తెలుస్తోంది. మరి ఇది రేపు కోర్టులో నిలబడుతుందా అంటే నిలబడటానికి ఆస్కారం లేదు. ఎందుకంటే మీకు స్కిల్ స్కామ్ ఉంది. చంద్రబాబు నాయుడు గారు దాదాపు 350 కోట్ల రూపాయలు ఆయన హయాంలో ఈ స్కామ్ జరిగింది, కుంభకోణం జరిగింది అని చెప్పి చెబితే ఆ కేసుకు సంబంధించి ఈడీ కూడా కేసు నమోదు చేస్తే, ఏపీలో సిఐడి వాళ్ళు చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేస్తే ఆ కేసు చాలా సాలిడ్గా ఉన్నట్టే కదా. అయితే ఆ తర్వాత ఏమైంది, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కేసులో అసలు ఆధారాలు లేవని చెప్పి కేసుని కొట్టించుకునే ప్రయత్నం చేశాడు ఆయన. ఆయన కొట్టేసరికి తర్వాత కోర్టులోకి వెళ్ళింది అది. రేపు ఇలాగే ఇక్కడ కూడా ఈ లడ్డూకు సంబంధించి దీంట్లో కెమికల్స్ కానీ లేకపోతే పామాలు ఆనవాళ్ళు కానీ సిట్టు చూపించలేకపోతే దాన్ని కూడా కొట్టివేసే ప్రమాదం ఉంటుంది. అందుకనే ఒక రాజకీయ నాయకులు ఏదైనా ఒక ప్రకటన చేసే ముందు చాలా బాధ్యతాయుతంగా ఆధారాలు తమ దగ్గర ఉంచుకొని మాట్లాడాలి. అలా మాట్లాడకుండా చేయటం వల్లనే చాలా సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. సరే, ఒక రాజకీయ నాయకులు, కొంతమంది రాజకీయ నాయకులు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు వీళ్ళిద్దరూ కూడా చాలా దృఢంగా నమ్మారు జంతువుల కొవ్వు కలిసింది తిరుపతి లడ్డూలు అని చెప్పి. మీరు అది అవాస్తవం అని చెప్పి తేలింది. మరి వారికి ఎటువంటి శిక్ష వేస్తారు అక్కడ?
అసలు ఇంకొక విషయం ఏంటంటే, సిట్టు ఇటువంటి సంచలనమైన ప్రకటన చేసిన వారిద్దరినీ కూడా ఎందుకు విచారణకు పిలవలేదు? వారి దగ్గర ఏ ఆధారం ఉందో ఎందుకు తెలుసుకోలేకపోయింది? వారికి ఆధారాలు ఎవరిచ్చారో ఎందుకు తెలుసుకోలేకపోయింది? అంటే ఈ దర్యాప్తు అనేది సమగ్రంగా జరిగి ఉండి ఉంటే సిట్ అనేది వాళ్ళిద్దరినీ కూడా పిలిచి, మీరు ఈ ప్రకటన చేశారు కాబట్టి మేము దర్యాప్తు చేస్తున్నాం కాబట్టి మీ దగ్గర ఉన్న ఆధారాలు మాకు ఇవ్వండి అని చెప్పి అడగాల్సింది. వాళ్ళు కూడా అడగలేదంటే ఇదేదో తూతూ మంత్రంగా ఇప్పుడు కూడా ఏంటంటే ఏదో రకంగా ఫేస్ సేవింగ్ కోసం ఈ ప్రచారం, మేము కొన్ని మాటలు అనేసాం, తప్పు జరిగిపోయింది, దీని నుంచి మనం ఎలా బయటపడాలి అనే ఉద్దేశంతో ఇప్పుడు కొత్తగా దీంట్లో పామోలివ్ ఆయిల్ కలిసింది, లేకపోతే కెమికల్స్ కలిసి అని చెప్పి చెప్పిస్తున్నారేమని చెప్పి అనుమానం కలిగే విధంగా సిట్టు విచారణ ఉన్నట్లుగా కనిపిస్తోంది. అయితే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇటువంటి ప్రకటనలు చేసి ప్రజలను తప్పుదో పట్టించారు, ప్రజలకు తప్పుడు సమాచారం ఇచ్చారు. ఇలా ఇవ్వటం వల్ల ఏమవుతుందంటే మీకు మీరు బిఎన్ఎస్ చట్టంలోని 356 ప్రకారం ఇటువంటి తప్పుడు ప్రచారం చేయటమే కాకుండా ఇటువంటి తప్పుడు ప్రకటనలు చేయటం, ప్రజల్ని పెడదో పట్టించడం వంటి పనులు ఎవరైనా ప్రజాప్రతినిధి చేస్తే వారికి బిఎన్ఎస్లోని 356 సెక్షన్ ప్రకారం 2 సంవత్సరాల జైలు లేదా జరిమానా లేదా రెండూ కూడా న్యాయస్థానాలు విధించవచ్చు. అంటే ఇక్కడ చాలా క్లియర్ కట్ కేసు ఏమిటంటే, లడ్డూలో కొవ్వు లేదని చెప్పి తెలిసింది. తర్వాత దీంట్లో కెమికల్స్, పామోలివ్ ఉందో లేదో మళ్ళీ భవిష్యత్తులో జరిగే పరిణామాల్లో తేల్తాయి. కానీ ఇక్కడ తేలిన ఒకే ఒక అంశం ఏంటంటే చాలా స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ చాలా ఓపెన్గా ఈ లడ్డూలో కొవ్వు కలిసిందని చెప్పి చెప్పారు. అది లేదని చెప్పి సిట్టు తేల్చింది. కాబట్టి వీళ్ళిద్దరూ కూడా ఈ బిఎన్ఎస్ చట్టంలోని 356 సెక్షన్ ప్రకారం శిక్షార్హులే. కాబట్టి నెక్స్ట్ పరిణామంలో వీళ్ళకి మరి అటువంటి శిక్షలు ఎవరైనా వేయించగలరా? లేకపోతే ఎవరైనా కోర్టులో కేసు వేస్తే వాళ్ళు మరి కోర్టు వరకు రాగలరా? ఇవన్నీ కూడా మనం గమనించాలి భవిష్యత్ పరిణామాల్లో. అల్టిమేట్గా ఏంటంటే రాజకీయాల కోసం మనం ఎటువంటి అనైతిక పనులైనా చేయవచ్చు అన్నది ఈ సంఘటన ద్వారా తెలిసింది. మన దగ్గర ఆధారాలు అక్కర్లేదు. మీ దగ్గర ముందు డిఫేమ్ చేయండి, వాళ్ళ ఎదుటి పక్షం ప్రతిపక్షాన్ని, దాని ప్రతిష్టను దెబ్బతీయండి. ఆ తర్వాత నిస్సిగ్గుగా ఏం జరిగినా కానీ దాన్ని మనం డిఫెండ్ చేసుకోవటం. ఈ రోజున సోషల్ మీడియాలో జరుగుతున్న పెద్ద పెద్ద చర్చ లేదా రచ్చ ఏమిటంటే, వైసీపీ వర్గానికి చెందిన వాళ్ళు చూసారా మేము చెప్పాం దాంట్లో కొవ్వు లేదు లడ్డూలు అని చెప్పి అంటే, కొవ్వు లేకపోతే అసలు అదెందుకు, ఆ సంగతి ఎందుకు, దీంట్లో కెమికల్స్ కలిసినాయి కదా, పాములు కలిసింది కదా, కల్తీ నెయ్యే కదా అని చెప్పి వీళ్ళు ప్రచారం చేస్తున్నారు.
అంటే ఇక్కడ రెండు వైపులా విజయం సాధించినట్లుగా రెండు వర్గాల వారు ఒకరి మీద ఒకరు బురద జల్లుకునే కార్యక్రమం చేస్తున్నారు. కానీ ఈ కెమికల్స్ లేకపోతే పామోలివ్ కూడా ఆనవాళ్లు ఉన్నాయో లేవో అని చెప్పడానికి సిట్ దగ్గర సరైన ఆధారాలు ఉన్నాయో లేదో కూడా అనుమానమే. భవిష్యత్తులో ఈ ఛార్జ్ షీట్ స్క్రూటినీ జరిగినప్పుడు వాళ్ళు ఆ ఆధారాలు బయట పెట్టకపోతే ఆ కేసు కూడా వీగిపోయే ప్రమాదం ఉంటుంది. అల్టిమేట్గా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ చెప్పినవన్నీ కూడా అబద్ధాలని చెప్పి చాలా స్పష్టంగా తేలిపోతుంది.